హలో అందరికీ, welcome back our channel me village lavanya 4321. Welcome. నేను ఈరోజు పారాని అయితే చేయబోతున్నాను అనమాట. చాలా రోజులు అయితే, అంటే ఇయర్స్ అవుతుంది, రోజులు కాదు, చాలా ఇయర్స్. నేను చిన్నప్పుడు ఉండేటప్పుడైతే ఇలా పారాని చేసి పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడు ఏంటంటే కోన్లు, గోరింటాకులు ఇలా అయితే పెట్టుకుంటున్నారు. అప్పుడైతే మాకు గోరింటాకు కూడా దొరికేది లేదనమాట. అంటే మేము ఉండే దగ్గర గోరింటాకు చెట్టు అనేది లేదు. మేము పల్లెలో ఉన్నప్పటికీ, పల్లి కదండి, అడవిలో ఉన్నప్పటికీ, అడవి మధ్యలో ఉంటుందని చెప్పాను కదా మా ఊరు, అమ్మ వాళ్ళ ఊరు. అంత మధ్యలో ఉన్నప్పటికీ గోరింటాకు మాకు దొరికేది లేదనమాట. కాబట్టి మేము మా అమ్మ మాకు చిప్పలతో పారాణి చేసి పండగలు ముందు రోజు అలా పెట్టేదనమాట. ఆ పారాణి పెట్టే ముగ్గు కూడా భలే ఉంటుంది, నాకు భలే ఇష్టము, మీకు కూడా చూపిస్తాను అది. ఈ రోజు అయితే దాన్ని అయితే మనం ఒకసారి చేద్దాం అనేసి అయితే అనుకున్నాను. అంటే దగ్గర దగ్గర అయిపోతుంది అనమాట. నాకు తెలిసి 15 ఇయర్స్ 18 ఇయర్స్ అటు అవుతా ఉంది. ఈరోజు అయితే ట్రై చేద్దాం అనేసి అంటే చిప్పలు అయితే ఎత్తి పెట్టున్నాను. అంటే ప్రతిసారి పూజ అవి చేసినప్పుడంతా చిప్పలు పడేయకుండా, చూసారా బొట్లు కూడా ఉన్నాయి. పూజ అవి చేసినప్పుడంతా చిప్పలు అయితే ఎత్తి పెట్టుకున్నాను. చాలా చిప్పలు అంటే చాలా చిప్పలు అయి ఉన్నాయి. ఇప్పుడు చిప్పలతో మనం పారాని అయితే తయారు చేసేద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇచ్చేయండి మీ విలేజ్ లావణ్యని, ఓకేనా? నచ్చినట్టయితే లైక్ అయితే చేసేయండి. ఈ చిప్పలు అయితే ఉన్నాయి కదా, వీటిని అయితే అలానే వేసేయకూడదు అనమాట. చిన్న చిన్నగా అయితే కొట్టుకోవాలి. అంటే ఇలాగైతే చిన్న చిన్నగా కొట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే వీటన్నిటిని మనం చిన్న చిన్నగా అయితే కొట్టుకోవాలి. దీనికి ఒక గిన్నె, ఒక ప్లేట్ రెండు కూడా కావాలి. చిప్పలు అయితే కొట్టేసాను. చిప్పలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. ఇంకా పారని అయితే కాంచడం స్టార్ట్ అయితే చేయాలి. మరి ఎలా వస్తుందేమో నాకు కూడా తెలియట్లేదు.
అంటే ఆ మూత పెట్టాం కదండి, అది గాలి పోకుండా మనమైతే కవర్ చేయాలన్నమాట. ఒకటి గోధుమ పిండితో కానీ మైదా పిండితో కానీ మనం దాని చుట్టూ అయితే పెట్టచ్చు. కాకపోతే మేము ఉండేది విలేజ్లోనే కాబట్టి మేమైతే అప్పట్లో కూడా ఆవు పేడనే పెట్టేవాళ్ళము. ఇంకా మనకి ఎట్నో దొరుకుతుంది కదా అనేసి అయితే నేనైతే ఆవు పేడ కోసం అయితే వచ్చానన్నమాట. ఇంకా ఆవు పేడ తీసుకొని అయితే వచ్చేసాను. ఇంకా దీన్ని గిన్నెలో పెట్టాను కదా, గ్లాస్ అయితే పెట్టాను. గిన్నెలో చిప్పలేసి గ్లాస్ అయితే పెట్టాను కదా, ఈ గ్లాసుని పెట్టి అడ్జస్ట్ అయితే చేద్దాము. అంటే గిన్నె పైకి రాకూడదు, ఈ గిన్నె ప్లేటు గిన్నె పైన బాగా పట్టాలన్నమాట. హైట్ ఎక్కువ వచ్చేసిందంటే అసలే నిలవదు, పట్టాలి. రండి చూపిస్తాను. ఇప్పుడు ఇలా మనము చిన్న చిన్న చిప్పలు కొట్టుకున్నాం కదా, పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో ఏదన్నా ఒకటి పెట్టాలన్నమాట. చిన్న గిన్నె, ఈ గ్లాస్ అయితే పెట్టడానికి ట్రై చేశాను, కాకపోతే పెట్టాను కానీ హైట్గానే తెలుస్తుంది అనమాట. కూర గిన్నె కన్నా హైట్ వచ్చేస్తుంది ఎక్కువ. హైట్ వచ్చేస్తే ఏమవుతుంది, దాని మీద ప్లేట్ అనేది ఇంకా హైట్కి వెళ్ళిపోద్ది. కూర గిన్నె పైన అది స్టిఫ్గా ఉండదన్నమాట, చాలా గ్యాప్ వస్తుంది అనమాట. చాలా అసలు కొంచెం గ్యాప్నే కవర్ చేయలేము. అలాంటిది చాలా గ్యాప్ వచ్చేస్తే అసలు పారాను కూడా ఎక్కువ రాదు మనకి. చూసారా, చాలా అంటే చాలా అసలు గ్లాస్ మీద నిలబడుతుంది కానీ కూర గిన్నె పైన మాత్రం నిలబడట్లేదు. ఇంక ఇది కాదనేసి ఇదైతే తెచ్చాను చిన్న గిన్నె. ఇదైతే నిలబడింది అనమాట, లోపలికి ఉంది. ఇదైతే పెద్ద కూర గిన్నె ఉంది కదా, దానిపైన అయితే కూర్చుంది. ఇంకా చిన్న చిన్న గ్యాప్ని మనం అయితే కవర్ అయితే చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా మొత్తానికి కూర్చునేస్తుంది, చిన్న గ్యాప్స్ వస్తాయి, దాన్ని అయితే మనము కవర్ చేసేయాలి. ఎందుకంటే ఆవిరి అనేది బయట పోయిందంటే లిక్విడ్ అనేది మనకి తయారైతే అవ్వదు. అందువల్ల అయితే దీని చుట్టూ అయితే ఇలా పెట్టేసుకున్నాను అనమాట. చూసారా, ఇలా చుట్టూ పెట్టేసుకున్నాను. మరీ హెవీగా పెట్టుకోకూడదు, అది పట్టుకుని అంతే పెట్టుకోవాలి. హెవీగా పెట్టామంటే అసలు ఒక సెకండ్ కూడా ఉండదు. మనం ఒక సైడ్ పెట్టే కొందుకు ఇంకో సైడ్ అయితే పడిపోతూ ఉంటుంది అనమాట. లైట్గా అయితే ఇలా గిన్నె చుట్టూ అయితే ఇలా కవర్ చేసేయాలి. I mean టౌన్లో ఉండేవాళ్ళు లేకపోతే పేడ దొరకని వాళ్ళు అలా ఇలా ఉండే వాళ్ళు అయితే గోధుమ పిండి మైదా పిండి కూడా ఇలా గట్టిగా కలుపుకొని పెట్టుకోవచ్చు అనమాట చుట్టుపక్కల.
ఇంకా గ్యాస్ దగ్గరికి అయితే వచ్చేసాము. దాన్ని అయితే పెట్టేసి పెట్టేసాను అనమాట. ఇంకా దీనిపైన ఇలా పెట్టేసి గ్యాస్ అయితే ముట్టించేసి వాటర్ అయితే పోసేయడమే.
వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఈ వాటర్ మనకి వేడెక్కుతాయి కదా, అలా తెలుస్తుంది. ఇలా అయితే గిన్నె నిండా అయితే నీళ్ళు పోసుకునేసాము. వేడైతే అవుతా ఉందన్నమాట.
ఓపెన్ అవుతుంది, ఓపెన్ అయితే అయిపోతూనే ఉంటాయి, కానీ మళ్ళీ అయితే ఇలా సర్దుకుంటూ ఉండాలి. పొగలైతే బయటకు వచ్చేస్తున్నాయి చూసారా? పొగలైతే ఇలా బయట రాకూడదు అనమాట. ఓపెన్ అయిపోతా ఇలా కొంచెం కొంచెం ఇక్కడ చూసారా, ఇది వస్తూ ఓపెన్ అవుతా ఉంది.
అసలు పారాని అయితే తయారైందో లేదో అని చిన్న డౌట్ ఉంది. ఇంకైతే ఓపెన్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకాసేపు పెడదామా అని ఒక ఆలోచన ఉంది. లిక్విడ్ వచ్చిందో లేదో మొత్తం చూడండి, చూసారా మొత్తం పొగిపోతా ఉంది. ఇలాగైతే అసలు వెళ్ళకూడదు అనమాట. సైడ్లో నుంచి మొత్తం పోతా ఉంది. చూద్దాము, ఓపెన్ అయితే చేస్తా ఏమైందో. లిక్విడ్ వచ్చిందో లేదో.
ఇవంతా నీళ్ళు ఉడకాలా లేదా వేడెక్కితే చాలనేది కూడా మర్చిపోయాను. అంటే నాకు గుర్తున్న దాంట్లో చేస్తున్నాను అనమాట. అమ్మకైతే ఫోన్ చేసి కనుక్కో ఉండొచ్చు, కానీ అమ్మ చెప్పాను కదా మాకు నెట్వర్క్, అమ్మ వాళ్ళ ఇంట్లో నెట్వర్క్ అయితే పోదు. ఆమె ఫోన్ చేసినప్పుడు నేను ఎత్తాలన్నమాట. నేను ఫోన్ చేస్తే అమ్మ అయితే అమ్మకి పోదు, అది విషయం. లేకపోతే అమ్మని ఫోన్ చేసి క్లియర్గా అడిగి కనుక్కునేదాన్ని. నాకైతే అరాకొరా గుర్తుండాయి. లిక్విడ్ వస్తుందా రాదో మరి. మీకు మెయిన్ ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నాను నిజంగా, ఇప్పుడు కాదు ఇంకో షార్ట్ వీడియోలో అయితే చెప్తాను అనమాట ఖచ్చితంగా. చూసారా చుట్టూ పొగలలో వస్తున్నాయి, ఇలా అసలు రాకూడదు. మనం సక్సెస్ అయ్యామా లేదా ఈ పారాన్ని చేసే దాంట్లో అయితే ఓపెన్ అయితే చేసి చూడాలి. చూద్దామా? ఓ వచ్చేసింది. చూసారా? ఇంకా బయట అయితే వెళ్ళిపోదాము. లిక్విడ్ అయితే వచ్చేసింది. ఇది అనేది వచ్చిండేది అనమాట. పారానైతే ఇంకా మన చేతులకైతే పెట్టేసుకోవడము. నాకు మామూలుగా అయితే చందమామ ముగ్గులు, చందమామ వేస్తారు కదా గోరింటాకుతో, అలా అలా ఇష్టం అనమాట. కాకపోతే నేను ఇప్పుడైతే మా అమ్మ పెట్టిన ముగ్గునే ట్రై చేద్దాం అనుకుంటున్నా. అది ఏంటో తెలుసా, చేపల ముళ్ళు ముగ్గు అనమాట. అంటే చేప ముళ్ళు లాగానే ఉంటది. దీనైతే బయట తీసుకెళ్ళి చేసేసుకున్నాను అనమాట. కొంచెం డౌన్ ఉండడానికి ఇంకా పార.
నేనైతే పారాని చేశాను, పెట్టుకున్నాను. మరి దాని రిజల్ట్ ఎలా వచ్చిందో ఒకసారి అయితే చూసేద్దామా? ఫస్ట్ ఈ రెండు చేతులు పెట్టుకున్నాను. మా అమ్మ చిన్నప్పుడు వేసేది అనమాట చేపల ముళ్ళు ముగ్గు. ఇది నేను మామూలుగా ఇష్టపడేది అనమాట. రెండు అయితే పెట్టేసుకున్నాను, ఎందుకంటే దీనికైతే పెట్టాలి, దీనికైతే పూసుకుంటే సరిపోద్ది అనేసి ఫస్ట్ ఈ చేతికైతే పెట్టేసుకున్నాను. తర్వాత దీనికైతే డాట్స్ అయితే పెట్టేసాను. సూపర్ అంటే సూపర్ పండింది అనమాట. సరే, చేప ముళ్ళు ముగ్గు ఇది. నేనైతే పారానైతే చేసాను, చేతులకైతే పెట్టేసుకున్నాను కదా. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇచ్చేయండి మీ విలేజ్ లావణ్యకి. మరి మర్చిపోరు కదా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇచ్చేయండి. ఓకేనా, బాయ్. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.